జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ఎలక్షన్లో ఉపయోగించుకోవాలని చెప్పి ప్రయత్నం చేశాడు. అది ఎలక్షన్ కమిషన్ బ్రేక్ వేయడం జరిగింది. వాలంటీర్కి మేము వ్యతిరేకం కాదు, వాలంటీర్లు కూడా మేము కూడా కంటిన్యూ చేస్తాం. ఇంకా పకడ్బందీగా మరి పార్టీ రహితంగా మేము పనిచేసే విధంగా చర్యలు తీసుకుంటాం. ఈరోజు అయితే ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ ప్రకారం మరి వాలంటీర్లు అందరినీ కూడా మరి వెనక్కి వెళ్ళండి, మీరు మీ ఫోన్లు అప్ చెప్పండి, ట్యాబ్లు అప్ చెప్పమని చెప్పి సిపి ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ ఇచ్చాడు. దాంతో పెన్షన్ ప్రాబ్లం వచ్చింది. మేము పూర్వం అయితే పెన్షన్ అన్నీ కూడా వాళ్ళ అకౌంట్లో మేము కూడా వేసేవాళ్ళము ఎందరో మేము ఆ గవర్నమెంట్లోని. మరి అదే విధంగా వీళ్ళ ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారం మరి ఓల్డేజ్ పెన్షన్లన్నీ కూడా మరి అకౌంట్లో కొట్టవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. చీఫ్ సెక్రటరీ గారు దాని మీద ఇంకా మాట్లాడట్లేదు, మాట్లాడాలి. ఎందుకంటే ఇవాళ ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, మేము కూడా ఇబ్బంది పెట్టే ఉద్దేశం లేదు. ఏదో ఈ పెన్షన్ ఆఫ్ చేసేటు తెలుగుదేశం ప్రభుత్వం ఆఫ్ చేసింది, చంద్రబాబు నాయుడు ఆఫ్ చేసేయడం బుర్ర చలనాకి ప్రయత్నం చేస్తున్నాడు తప్ప సోషల్ మీడియాలో చెప్తున్నా తప్పించి లేక వాస్తవం కాదు. మేము కూడా పెన్షన్ తొందరగా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అదే ఆన్లైన్లో వేయండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మీరు ఆల్టర్నేటివ్ ఉన్నదంటే ప్రభుత్వ ఉద్యోగుల చేత ఇమ్మని చెప్పి వాలంటీర్ కాకుండా ప్రభుత్వ ఉద్యోగులు ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు. ఆన్లైన్లో చేస్తే ఇంకా బాగుంటుంది, తొందరగా అందరికీ కూడా ఇన్ టైంలో పెన్షన్ అందుతాయని చెప్పి తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఈ అస్త్రం కూడా ఉపయోగించి వాలంటీర్లు అందరూ కూడా వాలంటీర్లు మరి కోర్టు ఆదేశాల ప్రకారం వెళ్ళిపోతే మరి గవర్నమెంట్ డెసిషన్ తీసుకోవాలి, చీఫ్ సెక్రటరీ గారు డెసిషన్ తీసుకోవాలి, ఇమీడియట్గా తీసుకోమని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.